గోవర్ధన గిరిధర గోవింద గోకుల పాలక పరమానంద శ్రీవత్సాంకిత శ్రీ కౌస్తుభధర భావక భయహర పాహి ముకుంద.
శ్రీకృష్ణ శరణం మమ. ఇప్పుడు కృష్ణలీలాతరంగం ప్రారంభిస్తూ దీని యొక్క ప్రయోజనం ఏమిటి అంటే మోహ సముద్రం నుంచి బయటపడి హృదయం భక్తిమయమైన ఆనంద సముద్రంగా ఉప్పొంగి ఆ కృపాసముద్రమైనటువంటి కృష్ణతత్వంలో ప్రవేశించాలి. ఇది గ్రంథం యొక్క ప్రయోజనము. ఇప్పుడు శ్లోకం పూర్తి చేసి కీర్తనలోకి ప్రవేశిస్తూ ఉన్నారు. ఈ సౌరాష్ట్ర రాగములో కూర్చబడినటువంటి కీర్తన ఇది. మత్స్య కుర్మ వరాహ నర మృగ వామనామర భార్గవ కుత్సితారి విరామ దశరథ రామ బలరామ భవ. ఇందులో వరుసగా మనకి ఒక్కొక్క అవతారం యొక్క నామం కనబడుతున్నది. మొత్తం ఈ కీర్తనలో ఒక పల్లవి, తర్వాత వచ్చే చరణం, ఈ రెండిట్లో దశావతారములు పూర్తి చేస్తున్నారు. మత్స్య, కూర్మ, వరాహ, నర మృగ అనగా నరసింహ అని, వామన, అమర భార్గవ. ఇక్కడ అమర అంటే దివ్యమైన అని అర్థం తీసుకోవాలి. ఆ దివ్యమైనటువంటి భార్గవావతారాన్ని అనగా పరశురామావతారాన్ని ఇక్కడ స్మరించారు. అయితే ఈ భార్గవావతారం యొక్క ప్రధాన ఉద్దేశం కానీ ఇతర అవతారముల యొక్క ఉద్దేశం కానీ ఏమిటి అంటే కుత్సితారి విరామ అన్నారు. ఇక్కడ కుత్సితము అంటే కపటము, దుర్మార్గము అని అర్థం. దుర్మార్గులైన కపటులైనటువంటి శత్రువులను నశింపజేసిన వాడు ఇతడు, అందుకు కుత్సితారి విరామ. అంతేకాదు కపటము, కామక్రోధాది దుర్మార్గములు ఏవైతే ఉన్నాయో వారే శత్రువులు, వాటిని పోగొట్టువాడా. కృష్ణ కథాస్మరణం వల్ల మన మనస్సులోని వికారాలు పోతాయి. దశరథ రామ బలరామ, వరుసగా ఇక్కడ ముగ్గురు రాముల్ని తీసుకున్నారు. భార్గవుడు రాముడే, అందు కుత్సితారి విరామ భార్గవ అని చెప్పడంలో పరశురామావతారం, తర్వాత దశరథ రామావతారం అనగా దాశరథిగా అవతరించిన పూర్ణ బ్రహ్మము శ్రీ రామచంద్ర పరబ్రహ్మ, ఆయన గురించి స్మరించారు. తర్వాత బలరామ కృష్ణుని యొక్క అంశావతారం, దాన్ని స్మరించడం జరిగింది. అభవ అన్నారు. ఈ కీర్తనలో పల్లవిలో చివరి పదం అభవ, రామ బలరామ అభవ అని ఇక్కడ గొప్ప ప్రయోగం చేశారు. ఇక్కడ భవ అంటే పుట్టుక అని అర్థం. అందుకు భవుడు అంటే పుట్టేవాడు, కలిగేవాడు. ఈయన అభవుడు అంటే పుట్టుక కలుగుట మొదలైనవి లేనివాడు. మరి అవతారములన్నీ పుట్టడాలా అంటే పుట్టడాలు కలగడాలు కావు, జగతిని ఉద్ధరించడం కోసం అవతరించడాలు. అందుకే అవతారం యొక్క ప్రయోజనం ఏమిటి? కుత్సితారి విరామ. అవతారం యొక్క స్వభావం ఏమిటి? అభవ. అది పుట్టుక కాదు, అది వ్యక్తీకరణ. తన్ను తాను వ్యక్తపరుచుకున్నాడు, వచ్చిన పని పూర్తి చేసి తిరిగి అంతర్ధానమయ్యాడు. అందుకు అభవ అనే మాటలోనే నారాయణుడు అవతరించారంటే మనవలే పుట్టి మనవలే పెరిగి మనవలే అంతరించాడని చెప్పడానికి లేదు, అది అభవ అని. అందుకు అవతారం యొక్క గొప్పతనాన్ని, అవతార ప్రయోజనాన్ని ఇక్కడ మొదటి పల్లవలోనే నిక్షిప్తం చేశారు.
కృష్ణ కృష్ణ కృపా సముద్ర వితృష్ణ బుద్ధ గుణాకర కృష్ణ కల్కి శరీర కలజన కృంతనామర సుఖకర. కృపా సముద్ర, కృష్ణుని గురించి మాట్లాడిన ప్రతిసారి కూడా ఆయన దయని ఎక్కువ పేర్కొంటున్నారనేది మనం గమనించవలసిన మరొక అంశం. కృపా సముద్ర వితృష్ణ బుద్ధ గుణాకర. వితృష్ణ అంటే వైరాగ్యము అని అర్థం. తృష్ణ లేని తనము వితృష్ణ. తృష్ణ అంటే ఆశ ఇత్యాదులు, అవేమీ లేనివాడు కనుక వితృష్ణ. బుద్ధ అంటే జ్ఞానము అని. వితృష్ణ బుద్ధ అంటే జ్ఞాన వైరాగ్యములు రెండింటినీ చెప్పారు. వైరాగ్యము, వివేకము, వీటితో కూడిన దివ్యగుణములు కలవాడా. కృష్ణ కల్కి శరీర ఖలజన కృంతనామర సుఖకర. కృష్ణ కల్కి శరీర ఖలజన కృంతన, ఖలజనులు అంటే దుర్మార్గులు, మూర్ఖులు. అలాంటి ఆ ఖలజనుల్ని నశింపజేయువాడా. అందుకే ఖలజన కృంతన అమర సుఖకర. ఖలజనుల్ని అలా నశింపజేయడం వల్ల దేవతలకు ఆనందం కలిగిస్తున్నాడు గనక అమర సుఖకర కృష్ణ కృష్ణ. నిత్య శుద్ధ సుఖానుభూతి నిరంజనాఖిల రంజన ప్రత్యగేక రసైక విగ్రహ పరమ పావన పావన. నిత్య శుద్ధ సుఖానుభూతి నిరంజన, నిత్య శుద్ధ సుఖానుభూతి నిరంజన. ఈ శబ్దములన్నీ కూడా ఉపనిషత్ శబ్దములు, ఆత్మతత్వానికి సంబంధించిన శబ్దములు. ఆ పరమాత్ముడు నిత్యమైనటువంటి వాడు, అంటే ఎప్పుడూ ఉండేవాడు, శుద్ధమైన వాడు, ఏ మాయామాలిన్యము లేనటువంటి వాడు అని. మాయకు అతీతమైన పరబ్రహ్మముని అనగా శుద్ధ బ్రహ్మాన్ని ఇక్కడ చూపించారు. శుద్ధ బ్రహ్మముని ఎందుకంటారంటే శుద్ధము కాని బ్రహ్మం ఒకటి ఉంటుందా? శుద్ధము కాని బ్రహ్మం అంటూ ఉండదు. ప్రకృతితో కలిపి పరమాత్మని చూడగలిగితే అది మనం మామూలుగా పరబ్రహ్మ మాయాసబలిత బ్రహ్మ అని అంటాం. ప్రకృతికి అతీతంగా పరమాత్మని చూస్తే శుద్ధ బ్రహ్మము అని అంటారు. అటువంటి నిర్మలమైన మాయాతీతమైనటువంటి ఏ సుఖానుభూతి ఉన్నదో ఆ సుఖానుభూతిని ఇక్కడ ఆనందము, సచ్చిదానందము, బ్రహ్మానందం అని అంటారు. అది సచ్చిదానందం కనుకనే నిత్య అనే మాట సత్య శబ్దాన్ని తెలియజేస్తే, శుద్ధ అనేది జ్ఞానాన్ని తెలియజేస్తున్నది. సుఖానుభూతి నిరంజన, ఆ సచ్చిదానందమైనటువంటి వాడు నిరంజన. అంజనము అంటే లేపనము, పూత అని అర్థం. నిరంజన అంటే ఏ పూత లేనివాడు అని అర్థం. అనగా ఆయన్ని ఏ ఆవరణలు కప్పుదలలు లేవు ఆయన దగ్గర. అలాగే మాయతో ప్రపంచాన్ని నడుపుతున్నప్పటికీ మాయ చేత ఈయన కప్పబడడు. మనం మాయ చేత ఆయన తెలుసుకోలేకపోతున్నాం. అందుకే నిరంజన అనే మాట ఇక్కడ మాయాలేపము లేనివాడు అని. అఖిల రంజన, సర్వజనుల్ని ఆనందింపజేయవాడు. కృష్ణావతార తత్వమంతా ఇదే. నిత్య శుద్ధ సుఖానుభూతి నిరంజన, ఎప్పుడూ ఆనందంగా ఉంటాడు కృష్ణుడు. ఆయన ఎక్కడ దుఃఖం అనేది లేదు. ఆయన కేవల బ్రహ్మస్థితిలో ఉన్నాడు. పైగా ఏ మాయామాలిన్యము లేకుండా ఉన్నాడు. అందరిని ఆనందింపజేశాడు. అది కృష్ణావతార తత్వం. అఖిల రంజన శ్రీకృష్ణ నమో నమః.